అవును, మీరు చూసిన థంబ్నైల్ కరెక్టే. రాసలీలల రామ్మోహన్ ఇంత లేటు వయసులో ఎంత ఘాటు రోమియో. వివరాల్లోకి వెళ్తే విజయవాడ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి రామ్మోహన్ గారి వాట్సాప్ చాట్ అంటూ ఆయనలోని శృంగార కేలిని, ఆయనలోని కాముకుణ్ణి వెలికితీస్తూ కొన్ని స్క్రీన్ షాట్లు రాష్ట్రంలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ మధ్యనే వేరే రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ప్రధాన పార్టీకి చెందిన ఒక లీడర్ ఇలాంటి వాటితోనే కదా రాష్ట్రం దేశం వదిలి పారిపోయాడు. ఆ సంఘటనతో ఆ పార్టీ తీవ్రంగా నష్టపోవడం చూసాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గద్దె రామ్మోహన్ ఈ వాట్సాప్ చాటింగ్లు ఎంతవరకు దారితీస్తాయోనని తెలుగుదేశం నేతల్లో గుబులు పెరుగుతోంది. అసలు ఈ విషయం ఎలా వెలుగులోకి వచ్చిందోనని చూస్తే తనకి రామ్మోహన్ చేసిన అన్యాయాన్ని తలుచుకుంటూ ఎవరైతే బాధితుడు ఉన్నారో ఆ వ్యక్తి తానే ఈ సంఘటనలన్నింటికీ ప్రత్యక్ష సాక్షినంటూ సమయం సందర్భాలతో సహా సదరు రామ్మోహన్ చేసిన చీకటి వ్యవహారాలను స్క్రీన్ షాట్లతో సహా బయటపెట్టినట్లు తెలుస్తోంది. అయితే రాజకీయ నాయకులకి ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడం వెన్నతో పెట్టిన విద్య. అదే విషయాన్ని గుర్తించిన ఆ బాధితుడు ఒకవేళ ఈ చాటింగ్లు, ఈ ఫోటోలు, ఈ వ్యవహారం అంతా ఫేక్ అని కానీ, మార్ఫింగ్ అని కానీ, కల్పితం అని కానీ బుకాయించాలని చూస్తే ఖచ్చితంగా మరిన్ని సాక్ష్యాలను తాను బహిర్గతం చేస్తానని హెచ్చరించారు. ఇంతకీ ఆ బాధితుడు ఏమన్నాడో చూద్దాం. యథాతథంగా ఆ వ్యక్తి రాసిన పోస్టును చదివి వినిపిస్తాను. గద్దె రామ్మోహన్ గారు నమస్తే, నన్ను వాసు అంటారండి. నేను గుర్తున్నానా సార్? అదేనండి, గత పదిహేను సంవత్సరాలుగా నాతో అడ్డమైన పనులు అన్నీ చేయించుకుని మీ అవసరాలన్నీ మూడో కంటికి తెలియకుండా తీర్చాను కదా సార్. నేనే సార్, గుర్తుపట్టారనుకుంటున్నా సార్. మీరు చేసింది చాలా తప్పు సార్. నేను మీ దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నానో మీకు తెలుసు. కానీ మీరు నన్ను ఇంత నీచంగా అవమానకరంగా మాట్లాడతారని అనుకోలేదు. ప్రతి మనిషి ఎంత నీచమైన పనులు చేసినా కూడా వాడికి కూడా ఆత్మాభిమానం ఉంటుంది. ఆత్మాభిమానం పోతే ఎవ్వరిని లెక్క చేయడు. మీకు పదిహేనేళ్ళు సేవలు చేసి మీ అవసరాలన్నీ తీర్చిన నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావనుకోలేదు. నువ్వు నాకు చేసిన అన్యాయానికి నువ్వు ఈ రోజు నుంచి అనుభవిస్తావు. నాకు నువ్వు చేసిన అవమానం కంటే ఎక్కువ నువ్వు అనుభవిస్తావు. ఇన్నాళ్ళుగా నీకు నాకు మాత్రమే తెలిసిన నీ నిజ స్వరూపాన్ని ఈరోజు ప్రజల ముందు ఉంచబోతున్నా. నీ నీచమైన చీకటి బ్రతుకును ప్రజలకు వివరించాలని, నీలాంటి మేకవన్నీ తోడేలను ప్రజలు నమ్మకూడదని ఈరోజు నీ నీచ చరిత్రను బయటపెడుతున్నా. నీ మాటలకు ఇంకా ఏ అమ్మాయిలు మోసపోకూడదని ఇవన్నీ బయట పెడుతున్నా. నీ కామవాంఛ వల్ల ఎంతమంది జీవితాలు పోయాయో నీకు నాకు తెలుసు. ఈ కింద ఫోటోలో ఉంది నువ్వే కదా. ఇవి ఎక్కడ దిగావో నీకు బాగా గుర్తుండే ఉంటుంది కదా.
ఆ టైంలో నువ్వు చేసిన పనులు అన్నీ నీకు బాగా గుర్తుంటాయి. ముసలోడికి దసరా పండగలాగా నువ్వు ఆ రోజు ఎంత సంతోషంగా ఉన్నావో మనకి తెలుసు. నీకు ఏమైనా గుర్తు రాకపోతే చెప్పు, మరిన్ని క్లూస్ ఇస్తాను. ఇలా రాస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. నా జీవితంలో నీ గురించి ఇలాంటి ఒక పోస్ట్ పెట్టాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఏం చేస్తాం, మన టైం బ్యాడ్. మీ గురించి నాకు బాగా తెలుసు. మీరు వీటి నుంచి ఎలా బయటపడగలరో కూడా నాకు తెలుసు. కానీ ఇప్పుడు పడలేరు. ఎందుకంటే ఈ మెసేజెస్లో ఉన్న ఫోన్ నెంబర్స్ సోన్సో సోన్సో నీవి కాదా? ఆ వాట్సాప్ చాటు, ఆ భాష నీకు నాకు బాగా తెలుసు కదా. లేకపోతే శ్వేత నర్మదాల్ని అడుగు, లేకపోతే బంగారాన్ని అడుగు, తెలుస్తుంది. అసలు వాళ్ళు ఎవరో నాకు తెలీదు, అదంతా ఫేక్ అంటావా? నీకోసమే ఇంకో ఫోటో పెట్టా, అది ఎవరి విడాకులో చేయనా, చెక్ కామెంట్స్ అని కామెంట్స్లో చెక్ చేసుకోమని చెప్పారు. కామెంట్స్లో చూస్తే డెబ్బై ఏళ్ళు వచ్చాయి నీకు, ఇంకా ఎందుకు ఈ గుడిసెల్లో దూరే బతుకు అవసరమా? నువ్వు నాకు చేసిన మోసానికి ఈరోజు నేను ప్రశాంతంగా పడుకుంటా. నువ్వు మళ్ళీ రేపు మైక్ ముందుకు వచ్చి ఇదంతా ఫేక్ అని కావాలని తిరిగితే మరికొన్ని విషయాలు బయట పెడతా. అప్పుడు నువ్వు ఇంకా ఇంట్లో నుంచి కూడా బయటకు రాలేవు. ఎందుకంటే మన రాసకార్యాలు అలాంటివి మరి నీకు బాగా తెలుసు కదా. వీడు ఒక మేక ముసుగు కప్పుకున్న కామ తోడేలు. ముఖ్యంగా మహిళలు మీరు ఇలాంటి వాడికి దూరంగా ఉండండి. అమ్మాయిలు మీరు ఇలాంటి వాడికి దూరంగా ఉండండి. ఇంతకీ ఆ చాటింగ్లో ఏముంది? మహిళల యువతుల జీవితాలతో ఆడుకున్న ఆయన మాటలు, వికృత చేష్టలు ఎలా ఉన్నాయో ఆ చాటింగ్లో ఉన్నాయి. I think for love no age, but why are saying like that, tell me అంటూ ప్రేమకు వయసుతో సంబంధం లేదు కదా, మరెందుకు అలా అంటున్నారు అంటూ ముసలి వయసులో ఉన్న ఆయనను ఒక ఆమె అడిగిన ప్రశ్నకు లవ్ రిలేటెడ్ విత్ సెక్స్ అంటే ప్రేమ సెక్స్తో ముడిపడి ఉంది అని బదులిచ్చాడు ఆయన. నాకు తెలుసు, అందుకే నీతో మొత్తం కమిట్ అయ్యింది. నీకు తెలుసా, నా పెళ్లికి ముందు పెళ్లి తర్వాత నా మొహంలో చిరునవ్వు లేదు, కానీ నీ మెసేజ్ చదివే కొంచెం చిరునవ్వు ఇస్తున్నానంటూ నిన్నెందుకు ప్రేమిస్తున్నానో తెలీదు. నువ్వు కూడా నా జీవితంకి చాలా ముఖ్యం. నేను నీ సంతోషాన్ని కూడా కోరుకుంటున్నాను, బదులు ఇవ్వు అని ఆమె చెబితే ప్రోగ్రాంలో ఉన్నా అని ఆయన రిప్లై ఇచ్చారు. ఇప్పుడేం ప్రోగ్రాం అని ఆమె అడిగింది. రెండో స్క్రీన్ షాట్ చూస్తే మబ్బులు వీడిపోతాయి. ఇందులో ఇంకా ఏంటి, మా చిట్టి జిఆర్ ఏం చేస్తున్నాడు అని ఆమె అడిగింది. ఇక్కడ చిట్టి జిఆర్ అనగానే ఆయన కుమారుడు గురించి అనుకున్నా, కానీ ఒక సినిమాలో బ్రహ్మానందం చెప్తాడు కదా, చిన్న భాషకి చెప్పు అని. అక్కడ చిన్న భాష అన్నా ఇక్కడ చిన్న జిఆర్ అన్నా ఒకటే. దానికి ఆయన రిప్లై ఏంటో తెలుసా? నేను అంత పచ్చిగా చెప్పలేను, కానీ వేరేలాగా చెప్తాను. మీ పువ్వుల కోసం ఎదురు చూస్తున్నాడు అనేదే ఆయన సమాధానం. అర్థం చేసుకోండి. మరి ఆయన ఇంకో చండాలమైన పదం వాడాడు, దానికి నేను పువ్వులు అని కవరింగ్ చేశాను. నీ నిన్నే, లావణ్య అయితే ఒప్పుకుంటాదిరా దానికి అంటూ అరే ఒరే అంటూ ముద్దుగా అసలు విషయం చెప్పింది. శ్వేతతో ఇప్పుడు కాన్ఫరెన్స్ కలపాలని ఎందుకు ప్రయత్నం చేయడం లేదు gadde Rammohan ప్రశ్నించడం మనం ఈ చాటింగ్లో చూడొచ్చు. లావణ్య ఎవరు అని gadde Rammohan అడిగారు. నీకు తెలీదా? ఓకే, నీకు ఆల్రెడీ చెప్పాను నీకు అంది. ఆయన నో అన్నాడు. మరో స్క్రీన్ షాట్లో తప్పకుండా అని ఆయన అంటే, ఒరేయ్ నీ చూసి రిప్లై ఇవ్వరా ఫీలింగ్లో ఉన్నప్పుడైనా అని ఆమె అంటే, మన ప్రోగ్రాం ఎప్పుడు అని అడిగాడు. ఇక్కడ ప్రోగ్రాం అంటే ఏదో పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం అనుకున్నారు, రాసలీలల ప్రోగ్రాం అన్నమాట. దానికి ఆమె నీ ఇష్టమే, నువ్వు ఎప్పుడు పూర్తి ఫ్రీగా ఉంటావో చెప్పు, అప్పుడు నేను వాళ్ళతో మాట్లాడతా అంది. సోమవారం నుంచి నేను ఫ్రీ అని ఆయన చెప్పడం, రేపు రాత్రి వారితో నీకు కాన్ఫరెన్స్ కలుపుతా అని ఆమె చెప్పడం, బంగారం అని సంబోధిస్తూ I like to screen shot. ఇందులో ఆయన బంగారం అని సంబోధిస్తూ I like to you బంగారం అనడం, బాగా గుర్తుస్తున్నావు ప్లీజ్ బంగారం, please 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 అంటూ పాతిక సార్లకు పైగా బ్రతిమలాడడం కనిపిస్తుంది. లక్కీ అని ఆయన ముద్దుగా పిలుచుకునే ఒక ఆమె అతనికి ఇలాంటి వ్యవహారాలని చూస్తూ ఉండేదని, ఎందరో యువతల జీవితాలను నాశనం చేసిందని, కొంతకాలానికి తన భర్తతో విదేశాలకు వెళ్ళిపోగా అక్కడ ఆమె భర్త ఈ వ్యవహారం అంతా రుజువులతో సహా బయటపెట్టి కేసు పెడితే ఇదే గద్దె రామ్మోహన్ తన పలుకుబడితో విడాకులు ఇప్పించాడని అంటున్నారు. మొత్తానికి ఇదండి విజయవాడ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి గద్దె రామ్మోహన్ భాగోతం అంటూ వెలుగులోకి వచ్చిన కథనాలు. చూడాలి మరి ఎంతవరకు ఇవి దారితీస్తాయో, విజయవాడ ప్రజలు ఏం చేస్తారు, ఎలాంటి తీర్పునిస్తారు, తెలుగుదేశం భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, గద్దె రామ్మోహన్ గారిపై ఇవన్నీ రుజువవుతాయా లేదా అన్నది కాలమే సమాధానం చెప్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మనకి మన ఛానల్కి.